Today summer special వచ్చేసి నేను juice తయారు చేయబోతున్నానండి. నేను వచ్చేసి బొప్పాయి తీసుకున్నాను. చాలా మంచిదండి ఆరోగ్యానికి బొప్పాయి. ఓన్లీ వీక్లీ కాకపోయినా టూ వీక్స్కి ఒకసారన్నా బొప్పాయి తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, నేను అన్ని పైన చిక్కంతా తోలుదంతా తీసేసి కట్ చేసుకుంటున్నాను. మధ్యలో అంతా ఆ తోలు కూడా తీసేస్తానండి నేను, ఎందుకంటే మా ఇంట్లో తినరు, అడ్డం వస్తుంది అని. స్పూన్తో బాగా ఈజీగా తీసేయచ్చు. చూడండి, ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకుందాము. సమ్మర్లో బాగా జ్యూసులు తాగితే మనం డీహైడ్రేట్ అంటూ కామండి. చూడండి, ఇప్పుడు నేను మిక్సీ జార్ తీసుకొని అన్నీ యాడ్ చేసేస్తున్నాను. ఏమి ఇంత సైలెంట్గా ఉంది అనుకుంటున్నారా వీడియోలో? మా వాడు పడుకున్నాడండి, అందుకే నేను మధ్యాహ్నం చేసేస్తున్నా. ఈవినింగ్ ఫోర్కు అలా తాగొచ్చని. టీలు ఇవన్నీ అవాయిడ్ చేయండి, సమ్మర్లో చాలా మేలు. జ్యూసులు తాగుతాం వల్ల చాలా మంచిది.
ఇప్పుడు గ్రైండ్ చేసుకొని వద్దాము. చూడండి, నేను ఇప్పుడు నెక్స్ట్ షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. హనీ కూడా యాడ్ చేస్తాను, లాస్ట్లో యాడ్ చేస్తాను. ఫస్ట్ మనం వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ ఫ్రూట్స్ ఒక్కటి గ్రైండ్ చేసుకొని వాటర్ యాడ్ చేస్తున్నా. టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేశానండి. ఇప్పుడు హనీ కూడా యాడ్ చేస్తాను. హనీ లేకపోతే ఇంకా స్కిప్ చేసేయండి, షుగర్ ఒక్కటి యాడ్ చేసుకోండి. కొంతమంది వాటర్ బదులు పాలు కూడా యాడ్ చేస్తూ ఉంటారు. నేను ఒకసారి బయట తాగింటే మిల్క్ వేసి ఇచ్చారు, అది ఓకే, కానీ వాటర్ వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి. Ready summer special boppayi juice. Okay, bye friends, subscribe my channel. Next video.